Welcome to Kiran Sir YouTube channel. నేను మీ కిరణ్ సార్ని. సో మొదటిసారిగా మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వారు మనం సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా అప్డేటెడ్ క్లాసెస్ మీకు పాలిటిక్స్ సంబంధించినటువంటి కరెంట్ ఇష్యూస్తో కలిపి మన యాప్లో అప్డేటెడ్ క్లాసెస్ పెట్టడం జరిగింది. మీరు ప్లే ప్లే స్టోర్కి వెళ్ళి Kiran Publishers App download చేసుకోండి. లేదా వా ఈ యూట్యూబ్ ఛానల్ డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, ఆ లింక్ వెళ్ళి అయినా డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదా మీకు ఇబ్బంది అయితే నాకు వాట్సప్ మా నెంబర్కి nine zero five two zero five zero seven two నైన్కి హాయ్ సార్ అని పెట్టండి, మీకు వాట్సాప్ లింక్ పంపించడం జరుగుతుంది. ఆ లింక్ నుంచి అయినా మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, ఇక కరెంట్ పాలిటీలో భాగంగా సో రాష్ట్రపతికి సంబంధించిన ఇష్యూస్ అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో మనకు రీసెంట్గా యాభై రెండవ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా యాభై రెండవ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా మనకు జస్టిస్ బీ అర్ గవాయి, భూషణ్ రామకృష్ణ గవాయ్ గారు మొన్న పద్నాలుగు తారీఖు నాడు, అవునా, మే పద్నాలుగు మే పద్నాలుగు సో రెండు వేల ఇరవై ఐదు నాడు పదవి ప్రమాణ స్వీకారం చేశాడు. అవునా. సో యాభై రెండవ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ బీ అర్ గవాయి గారు మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు నాడు పదవి ప్రమాణ స్వీకారం చేశారు. మీకు సో రెండు తెలుగు రాష్ట్రాల్లో అటు ఏపీ కానీ తెలంగాణ కానీ, అదేవిధంగా ఏపీ కానిస్టేబుల్ మెయిన్స్ ఎగ్జామ్ త్వరలో జరగబోతుంది. సో దీనికి సంబంధించిన అప్డేట్స్ అడుగుతాడు ఇలాంటివి. అలాగే తెలంగాణలో కరెంటు లా ఎంట్రన్స్ త్వరలో జరగబోతుంది, ఇలాంటి వాటి క్వశ్చన్స్ అడుగుతాడు. అలాగే మనకు మనకున్న సమాచారం ప్రకారం జూన్ సెకండ్ తర్వాత ఏ క్షణమైనా తెలంగాణలో ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషను ఇవ్వచ్చు అని ప్రాథమిక సమాచారం, పక్కాగా తెలియదు కానీ ప్రాథమిక సమాచారము. సో అది కూడా మీరు ప్రిపరేషన్ మాత్రం ఆపకండి. నా అడ్వైజ్ ఏంటంటే ఇంకా నెలకైనా, ఇంకా రెండు నెలలకైనా, ఇంకా ఆరు నెలలకైనా మీరే రాయాలి తప్ప వేరే ఇంకెవరు రాయరు. కాబట్టి సో నోటిఫికేషన్ అనేది అయితే ఏదో ఒక రోజు అయితే వస్తుంది. ఏ రోజు వస్తుంది అనేది అయితే ఎవరికీ తెలియదు. మనం తెలిసినా తెలియకపోయినా తెలిసినట్టయితే మనం చెప్పకూడదు. కాబట్టి సో నోటిఫికేషన్ అయితే ఏదో ఒక రోజు అయితే ఖచ్చితంగా జూన్ సెకండ్ తర్వాత వస్తుందని అయితే నాకు ప్రాథమిక సమాచారం ఉంది. కాబట్టి సో మంచి ప్రిపరేషన్ అయితే చేయండి. ఓకే, ఇక యాభై రెండో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ బీ అర్ గవాయి గారు మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు నాడు పదవి ప్రమాణ స్వీకారం చేశారు. మనకు తెలుసు, ఒక సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని ఆర్టికల్ వన్ ట్వంటీ ఫోర్ ప్రకారము, ఆర్టికల్ నూట ఇరవై నాలుగు ప్రకారము సుప్రీంకోర్టు ప్రధాన ఇతర న్యాయమూర్తుల్ని రాష్ట్రపతి నియమిస్తాడు. One twenty four సబ్ క్లాస్ టూ ప్రకారము సుప్రీంకోర్టు ప్రధాన ఇతర న్యాయమూర్తిని భారత రాష్ట్రపతి నియమిస్తాడు. అయితే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని సంబంధించి గతంలో ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు యాభై ఒకటో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎవరు? జస్టిస్ సంజీవ్ ఖన్నా. జస్టిస్ సంజీవ్ ఖన్నా గారు మరి ప్రధాన న్యాయమూర్తినేమో తదుపరి ఎవరు ప్రధాన న్యాయమూర్తి ఉండాలనేది ఇప్పుడు ప్రజెంట్ ఉండే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తే సూచిస్తాడు. మిగతా న్యాయమూర్తులు ఉంటారు కదా సుప్రీంకోర్టులో, వన్ ప్లస్ థర్టీ త్రీ మొత్తం ముప్పై నాలుగు మంది ఉన్నారు. సో రెండు వేల పంతొమ్మిదిలో ముప్పై నాలుగు సంఖ్యకు దీని సంఖ్యకు పెంచారు. మిగతా ఇతర న్యాయమూర్తుల విషయంలో, నియామకం విషయంలో, బదిలీల విషయంలో కొలీజియం సూచిస్తుంది. కొలీజియం అంటే ఏ గ్రూప్ ఆఫ్ లాయర్స్, ఒక ఐదుగురు న్యాయమూర్తులతో కూడిన సమూహాన్ని కొలీజియం అంటారు. పంతొమ్మిది వందల తొంభై మూడులో మొట్టమొదటిసారిగా కొలీజియాన్ని సంప్రదించాలని సుప్రీంకోర్టు సమర్పి సుప్రీంకోర్టు సూచించింది. Supreme Court record versus Union of India కేసులో సుప్రీంకోర్టు ఏమని జడ్జిమెంట్ ఇచ్చిందంటే న్యాయమూర్తుల నియామకంలో కొలీజియాన్ని సంప్రదించాలని చెప్పేసి సూచించడం జరిగింది. ఎవరి నియామకంలో? న్యాయమూర్తుల నియామకంలో కొలీజియాన్ని సంప్రదించాలని చెప్పేసి సుప్రీంకోర్టు పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరంలో మొట్టమొదటిసారిగా Supreme Court record versus Supreme Court record versus Supreme Court record versus Union of India Union of India nineteen ninety three కేసులో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. తర్వాత నైన్టీన్ నైంటీ ఎయిట్లో మనకు రెండోసారి మళ్ళోసారి సూచించింది. అదే నైన్టీన్ నైంటీ ఎయిట్లోనే మళ్ళీ సుప్రీంకోర్టు సలహాను కేఆర్ నారాయణన్ గారు మళ్ళోసారి ఆ విషయంలోనే నూట నలభై మూడో ఆర్టికల్ ప్రకారము సుప్రీంకోర్టును సలహా అడిగాడు కొలీజియం విషయంలో. తర్వాత నైన్టీన్ నైంటీ నైన్ నుంచి కొలీజియాన్ని సంప్రదించడము ప్రారంభించారు. కొలీజియం అంటే వన్ ప్లస్ ఫోర్, ఒక ప్రధాన న్యాయమూర్తి, నలుగురు ఇతర న్యాయమూర్తులు, టోటల్ ఐదుగురు ఉంటారు. కొలీజియం యొక్క ప్రధాన పని న్యాయమూర్తుల నియామకము, తర్వాత న్యాయమూర్తుల బదిలీల విషయంలో సూచనలు చేస్తుంది కొలీజియం. ఓకే, సో మరి మనకు యాభై రెండో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ బీ అర్ గవాయి గారు, ఎవరు? భూషణ్ రామకృష్ణ గవాయి గారు. సో మనకు మే పద్నాలుగో తారీఖు పద్నాలుగు సో రెండు వేల ఇరవై ఐదో నాడు పదవి ప్రమాణ స్వీకారము చేశారు. సో ద్రవ ఈ జస్టిస్ బీ అర్ గవాయి చేత ద్రౌపది ముర్ము గారు పదవి ప్రమాణ స్వీకారం చేయించారు. మనందరూ తెలుసు, రాష్ట్రపతి ఏమో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సమక్షంలో చేస్తారు, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఏమో రాష్ట్రపతి సమక్షంలో పదవి ప్రమాణ స్వీకారం చేస్తారు. కాబట్టి సో యాభై రెండో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి జస్టిస్ బిఐ బిఆర్ గవాయి గారి చేత ద్రౌపది ముర్ము పదవి ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. ఈ పదవి ప్రమాణ స్వీకారానికి సో ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ గారు హాజరయ్యారు, లోక్సభ స్పీకరు ఓం బిర్లా గారు హాజరయ్యారు, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు హాజరయ్యారు, కేంద్ర మంత్రులు రాజ్నాథ్ సింగ్ గారు హాజరయ్యారు, కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు హాజరయ్యారు, జేపీ నడ్డా గారు హాజరయ్యారు, అర్జున్ రావు మేఘవాల్ గారు హాజరయ్యారు, అలాగే మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ కూడా హాజరయ్యారు. ఎందుకంటే ఓసారి ఎగ్జామ్లో సో కరెంట్ ఇష్యూస్లో భాగంగా ఇటీవల సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి కార్యక్రమానికి క్రింది వాళ్ళలో ఎవరు హాజరు కాలేదు అనే ప్రశ్న కూడా మనం ప్రీవియస్ ఎగ్జామ్లో చూసాం. కాబట్టి అందుకే మనం దీన్ని జాగ్రత్తగా ఎవరెవరు హాజరయ్యారు అనేది చూసుకుంటాం. ఇక జస్టిస్ బిఆర్ గవాయి గారి యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే జస్టిస్ కేజీ బాలకృష్ణన్ తర్వాత కేజీ బాలకృష్ణన్ తర్వాత సో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయిన రెండవ దళిత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి. మొట్టమొదటి దళిత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎవరంటే కేజీ బాలకృష్ణన్ గారు. కేజీ బాలకృష్ణన్ తర్వాత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి రెండవ దళిత ప్రధాన న్యాయమూర్తి. అదేవిధంగా బౌద్ధుల నుండి బౌద్ధ మతానికి సంబంధించి బౌద్ధ మతాన్ని స్వీక బౌద్ధుల పీఠం నుండి సో ఈ యొక్క పదవిని అధిరోహించిన తొలి వ్యక్తి కూడా జస్టిస్ బిఆర్ గవాయి గారు. అయితే బిఆర్ గవాయి గారు మనకు తెలుసు మహారాష్ట్రకు చెందిన వ్యక్తి. ఈయన మహారాష్ట్రలోని అమరావతిలో జన్మించారు. పంతొమ్మిది వందల అరవై నవంబర్ ఇరవై నాలుగు నాడు జన్మించారు. ఏ రోజు అంటే nineteen sixty November twenty fourth నాడు బిఆర్ గవాయి గారు జన్మించారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో న్యాయవాద వృత్తిని చేపట్టడం జరిగింది. తర్వాత ఈ బిఆర్ గవాయి గారు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై మూడు వరకు కొనసాగుతారండి. Two thousand twenty five November twenty third వరకు, రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై మూడో తారీఖు వరకు ప్రస్తుత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి యాభై రెండవ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయి గారు ఎప్పటి వరకు కొనసాగుతారు? Two thousand twenty five November ఇరవై మూడు వరకు ప్రస్తుత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయి గారు కొనసాగుతారు యాభై రెండవ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా. తర్వాత మనకు అమరావతి విశ్వవిద్యాలయానికి స్టాండింగ్ కౌన్సిల్గా సేవలు అందించారు. తర్వాత పబ్లిక్ ప్రాసిక్యూటర్గా, అడిషనల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్గా, పబ్లిక్ ప్లీడర్గా, గవర్నమెంట్ ప్లీడర్గా పనిచేశారు. ముంబై హైకోర్టుకు చెందిన నాగ్పూర్ ధర్మాసనంలో, మనకు తెలుసు ముంబై హైకోర్టు పరిధిలోకి మనకు మహారాష్ట్ర, గోవా, దాద్రా నగర్ హవేలీ, డయ్యూ డామన్ వస్తాయి. మహారాష్ట్ర వస్తుంది, గోవా వస్తుంది, దాద్రా నగర్ హవేలీ, డయ్యూ డామన్ అనే వస్తాయి. సో దీని కింద సర్క్యూట్ బెంచ్లు ముంబై, నాగ్పూర్, ఔరంగాబాద్ అనేది వస్తుంది. సో ఈ ముంబైలోని నాగ్పూర్ ధర్మాసనంలో రెండు వేల మూడులో అదనపు న్యాయమూర్తిగా నియమితులై అక్కడే రెండు వేల ఐదులో నాగ్పూర్ ధర్మాసనంలో శాశ్వత న్యాయమూర్తి అయ్యారు బిఆర్ గవాయ్ గారు. తర్వాత రెండు వేల పంతొమ్మిది మే ఇరవై నాలుగున సుప్రీంకోర్టు న్యాయమూర్తి అయ్యాడు. అంటే సాధారణ న్యాయమూర్తి. ఇప్పుడు వన్ ప్లస్ థర్టీ త్రీ ఉంటుంది కదా, ఒక ప్రధాన న్యాయమూర్తి, ముప్పై మూడు మంది ఇతర న్యాయమూర్తులు ఉంటారు కదా. ఈ ముప్పై మూడు మంది న్యాయమూర్తులు ఒకానొక న్యాయమూర్తిగా రెండు వేల పంతొమ్మిది మే ఇరవై నాలుగు నాడు అయ్యాడు. సో ప్రధాన న్యాయమూర్తి ఏ రోజు అయ్యిండు? మే పద్నాలుగు మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు నాడు ప్రధాన న్యాయమూర్తి అయ్యిండు. సో న్యాయమూర్తిగా, సాధారణ న్యాయమూర్తిగా ఏ రోజు అయ్యిండు? రెండు వేల పంతొమ్మిది మే ఇరవై నాలుగు నాడు సాధారణ న్యాయమూర్తి అయ్యిండు. తర్వాత ఈ ఆరు సంవత్సరాల్లో పంతొమ్మిది నుంచి ఇరవై ఐదు వరకు ఈ ఆరు సంవత్సరాల్లో దాదాపు ఏడు వందల ధర్మాసనాలు, మనకు తెలుసు రాజ్యాంగ ధర్మాసనంలో ఒక ఐదుగురు న్యాయమూర్తులు ఉంటారు. సింగిల్ బెంచ్ అంటే ఒకడు, డబుల్ బెంచ్ అంటే ఇద్దరు ఉంటారు. సో ఇద్దరి కంటే ఎక్కువ డబుల్ బెంచ్ ఉండొచ్చు. తర్వాత రాజ్యాంగ ధర్మాసనం అంటే మినిమం ఐదుగురు ఉంటారు, గరిష్టంగా ఎంత ఎంతమంది అనేది వాళ్ళ ఇష్టము. ఇప్పుడు ఎస్సీ వర్గీకరణలో ఏడుగురు న్యాయమూర్తులు ఉన్నారు, అవునా? సో అలా మనకు రాజ్యాంగ ధర్మాసనము అంటే కనీసం ఎంతమంది న్యాయమూర్తులు ఉంటారంటే ఐదుగురు అని చెప్పాలి కనీసం. తర్వాత ఫుల్ బెంచ్ ఎంతమంది ఉంటారంటే మొత్తం ఫుల్ బెంచ్ అంటే మొత్తం న్యాయమూర్తులు ఉంటారు ఫుల్ బెంచ్లు అని చెప్పేసి మనం చెప్పుకుంటాం, ఓకేనా? సో రెండు వేల పంతొమ్మిది మే ఇరవై నాలుగు నాడు సుప్రీంకోర్టు న్యాయమూర్తి అయ్యారు. సో ఆరు సంవత్సరాల్లో సుమారు ఏడు వందల ధర్మాసనాల్లో భాగస్వామ్యంగా ఉన్నారు. మనందరూ తెలుసు త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు, జమ్మూ కాశ్మీర్కు సంబంధించి రెండు వేల పంతొమ్మిదిలో మూడు వందల డెబ్బై ఆర్టికల్ అనేది రద్దుకు సంబంధించి, ఆ తర్వాత ఎన్నికల బాండ్ల రద్దు, పెద్ద నోట్ల రద్దు, ఎస్సీల వర్గీకరణ అనే అంశాల్లో సంచలనాత్మకమైన తీర్పును వెలువరించారు జస్టిస్ బిఆర్ గవాయ్ గారు. సో అటువంటి బిఆర్ గవాయ్ గారు ఎన్నో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అండి, యాభై రెండో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి. మనందరూ తెలుసు తండ్రి కొడుకులు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయింది వైవి చంద్రచూడ్, ఆ తర్వాత డివై చంద్రచూడ్. సుప్రీంకోర్టులో అత్యధిక కాలం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయిన వ్యక్తి వైవి చంద్రచూడ్, అతి తక్కువ కాలము కమల్ నారాయణ సింగ్ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయ్యాడని చెప్పేసి చెప్పాలి. ఇలా మనకు అన్ని అప్డేటెడ్ క్లాసెస్ అనేవి అందుబాటులో ఉండడం జరుగుతుంది మన యాప్లో. మన యాప్కి వెళ్ళి మీరు సో డౌన్లోడ్ చేసుకోండి, మనకు అప్డేటెడ్ క్లాసెస్ అనేవి రావడం జరుగుతుంది. కరెంట్ పాలిటీ ప్రతి ఇష్యూను చెప్పడం జరుగుతుంది. Okay, thank you so much.